ఆ రకంగా కూడా ఇదైంది.
That's true. కానీ ఇందులో నేను ఒక బయట చూసాను విజయేంద్ర ప్రసాద్ గారిది, ఈవెన్ ఫైట్తో సహా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఏడుస్తారు అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ అండి. అంటే ఇప్పుడు జనరల్గా కమర్షియల్ సినిమాల్లో ఫైట్లో హీరో ఎలివేషన్ కోసం ఉంటాయండి. బట్ రాజమౌళి సినిమాల్లో ప్రత్యేకించి ఫైట్ అనేది ఎప్పుడు కూడా ఇమోషన్ కంటెంట్ తోటే ఉంటుంది. అంటే దానికి ఒక ఇమోషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఆ ఫైట్ దీనికి. ఇందులో ప్రతి దీని వెనకాల అంటే ప్రతి అంటే ముఖ్య ముఖ్యంగా ప్రతి ఫై యాక్షన్ సన్నివేశం వెనకాల కాన్స్టెంట్గా ఒక ఇమోషనల్ కోషెంట్ వర్క్ అవుతూనే ఉందండి.
కానీ ఆ స్టోరీ రాసేటప్పుడు లేకపోతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ఐదు సంవత్సరాల జర్నీలో రాజమౌళి గారు మీరు రాసిన వాటిలో ఎప్పుడన్నా ఇది నాకు నచ్చలేదు, దీని వర్షన్ మార్చు, లేదంటే ఇది కాదు ఇంకోటి ఇంకా బెటర్మెంట్ కావాలి మనకు అనే సందర్భం?
అంటే it's a journey అండి. రాజ్ రాజమౌళితో ప్రత్యేకించి ఎలా ఉంటుందంటే అండి, తనకి ఏమాత్రం సాటిస్ఫాక్షన్ లేకపోయినా అంటే షూట్ స్టేట్లో స్టూ షూట్ స్టేజ్లో కానీ లేకపోతే ఎడిట్ స్టేజ్లో కానీ తను అనుకున్న ఎఫెక్ట్ రాకపోయినా లేకపోతే తను అనుకున్న దానికి ఏదైనా చిన్న తేడా అనిపించినా మళ్ళీ వెంటనే ఒక మీటింగ్ కన్వీన్ చేసి రైటర్స్ అందరినీ పిలిచి, అంటే నన్ను విజయేంద్ర ప్రసాద్ గారిని నన్ను కూర్చోబెట్టి he will discuss everything. ఆ డిస్కషన్లో ఒక్కొక్కసారి చేంజెస్ జరగటం జరుగుతూ ఉంటాయండి. జరగటం it's a constant process process అంటాను నేను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం షూట్ జరిగిన ప్రతిసారి ఏదో ఒకటి ఏ ప్రతి సీన్లోని అంటే ఒక క్లోజ్లో కూడా ఒక చిన్న ఎక్స్ప్రెషన్లో కూడా ఆ ఎక్స్ప్రెషన్ పర్ఫెక్టా కాదా అని అనటానికి కూడా రచయితల తాలూకు అభిప్రాయం తీసుకుంటాం తనకి అలవాటు అండి. ఆ భాగంగానే మనం ఈ ఫైవ్ ఇయర్ జర్నీలో కూడా చాలా ఎక్కువ టైం గడపటం జరిగిందండి.
కానీ ఇంతకుముందు రైటర్స్ అది డైలాగ్స్ అవనివ్వండి లేకపోతే స్క్రీన్ ప్లే అవనివ్వండి రాసేసి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు.
ఆర్ఆర్ఆర్
కానీ ఇప్పుడు బాధ్యత పెరిగి వీళ్ళు కూడా లొకేషన్స్కి వచ్చి స్పాట్లో ఇంప్రూవెన్షన్ ఏదైనా ఉంటే
అవునండి. అది అంటే ఫస్ట్ తరం నుంచి కూడా రైటర్స్కి ఎప్పుడూ ఆ ఇంపార్టెన్స్ ఉందండి. రైటర్ అనే వ్యక్తి ఆ పోస్ట్ త్రూ అవుట్ the cinema అంటే ఈవెన్ ఎడిట్ స్టేజ్లో కూడా ఇప్పుడు ఆయన రైటర్ రాసింది తెర మీదకి ఎక్కించడం దర్శకుడు పని అయితే, ఆ దర్శకుడు చేస్తున్న దాన్ని మళ్ళీ ఫైనల్గా ఎడిటర్ ఎడిట్ చేసిన తర్వాత రచయిత దర్శకుడు కలిపి అనుకున్నటువంటి meaning of that scene or script or story వచ్చిందా లేదా అన్నది ఫైనల్గా ట్రాన్స్లేట్ అయిందా లేదా అన్నది చూసుకోవాల్సిన బాధ్యత రచయిత మీద కూడా ఎంతో ఎక్కువ ఉంటుంది. కాబట్టి చివరి వరకు ఉండటం జరిగేదండి. కాలక్రమేణా ఏంటంటే నెమ్మదిగా ఒక బీటెన్ సినిమాలు రావటం మొదలుపెట్టిన దగ్గర నుంచి రచయితకి ఇంపార్టెన్స్ తగ్గటం మొదలుపెట్టిందండి. ఇంపార్టెన్స్ తగ్గటం అంటే సర్లే వేరే హంగులు వే వేరే ఆర్భాటాలు సినిమాలు ఎక్కువైనప్పుడు న్యాచురల్లీ ఇది అట్లాంటిది నెగ్లెక్ట్ చేయటం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
బట్ రైటర్ తాలూకు అభిప్రాయం కానీ, ఒక రైటర్ తాలూకు కాంట్రిబ్యూషన్ కానీ, రైటర్ తాలూకు సిన్సియారిటీ కానీ చివరి వరకు మెయింటైన్ అయితే ఆ ప్రా ఆ ప్రోడక్ట్ తాలూకు ఆ ప్రోడక్ట్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుందండి ఫైనల్గా వచ్చేసరికి. అంటే సక్సెస్ అనేది మళ్ళీ మనం అది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరండి.
ట్రూ.
ఎంత సక్సెస్ అవుద్ది, ఎంత ఎంత ఏ రేంజ్కి అవుతుంది అన్నది మనం చేయలేం. కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా తెర మీదకి ఎక్కిందా లేదా అన్నది చూసుకున్నటంలో రచయిత బాధ్యత చాలా ఎక్కువ ఉంటుందండి.
ట్రూ. మీరు కూడా వెళ్ళారా లొకేషన్స్‌కి?
చాలాసార్లు వెళ్ళామండి, చాలాసార్లు
అవునా? హ్మ్.
చాలాసార్లు వెళ్ళటం జరిగింది. ఆ వెళ్ళటంలో కూడా పిలవటంలో కూడా మనం ఊహించినప్పుడు ఆ లొకేషన్లో ఈ ఈ ఈ ఈ సీన్ జరుగుతూ ఉంటుంది, ఈ సన్నివేశం ఈ పలానా లొకేషన్లో జరుగుతుందని చెప్పేసి మనం స్టోరీ డిస్కషన్స్లో అనుకుంటున్నప్పుడు ఆ ఎఫెక్ట్ వచ్చిందా లేదా అన్నది చూడటం కోసం కూడా వెళ్ళాలి మనం.
హ్మ్. కరెక్ట్.
వెళ్ళి కరెక్ట్గానే ఉంది, మనం అనుకున్నట్టు మనం ఊహించినట్టుగానే మనకు ఎదురుకుండా కనపడుతుంది. ఇప్పుడు మొత్తం తీసేసిన తర్వాత అయ్యో ఇది కాదు మేము ఇలా అనుకోలేదు. ఇప్పుడు ఒక ఏదో హాస్పిటల్లో అని అనుకుంటే అక్కడికక్కడ దొరికే హాస్పిటల్, పల్లెటూరులో కార్పొరేట్ హాస్పిటల్ ఎలా వస్తే మీరు కార్పొరేట్ హాస్పిటల్లో తీస్తారు, ఇది సీన్ మ్యాచ్ అవ్వట్లేదు అని అనొచ్చు.
అవును.
ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి.
Correct sir. Correct sir.
అది సిటీలో జరుగుతున్నప్పుడు లేదో ఒకటేదో వేరే ఏదో ఒక మంచి పురాతనమైన టెంపుల్ చూపెడితే సిటీలో ఎక్కడ ఉంటాయి ఇట్లాంటివన్నీ, దీనికి ఒక మంచి ఎగ్జోటిక్ లొకేల్ ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అని అనుకుంటున్నాను. సో ఇలాగా మ్యాచ్ అవుతుందా లేదా అని చూడటం కోసం కూడా జాగ్రఫీ కానీ ఆ లొకేషన్ కానీ కథకి కథాపరంగా అది మ్యాచ్ అవుతుందా లేదా అని చూడటానికి కూడా రచయిత అవసరం ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే రచయిత దర్శకుడు కలిపి ఊహించుకుంటారు కాబట్టి, అంటే ఆ డిస్కషన్ స్టేట్లో వాళ్ళ వాళ్ళ ఊహలో ఒకటి ఉంటుంది కాబట్టి అది వాళ్ళ ఊహలకు తగ్గట్టుగా రచయిత దర్శకుడు ఇద్దరు తాలూకు ఊహలకు తగ్గట్టుగా ఆర్ట్ డైరెక్టర్ డిజైన్ చేశాడా లేదా అన్నది కూడా చూసుకుంటంలో వెళ్ళాల్సి ఉంటుందండి.
అవును. హ్మ్.
ప్రాక్టికల్ అప్లికేషన్ టైం అంటే మనం ఇది కథ తయారు చేయడం థియరీ అయితే దాని ప్రాక్టికల్ అప్లికేషన్ డైరెక్షన్ చేసి దాన్ని తీయటం, ఆ టైంలో కూడా రచయిత వెళ్ళి అక్కడ ఉండి దాన్ని చూస్తే అది ఉపయోగపడుతుందే కానీ నష్టం ఏం లేదండి, నష్టం జరగదు.
True sir. True sir. ఆహ్, ఒకవైపు రామ్ చరణ్ గారు, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇద్దరూ కూడా చాలా సరదాగా ఫన్నీ ఫన్నీగా వీడియోస్ అన్నీ యూట్యూబ్‌లో నట్టింటి అందరూ చూస్తున్నారు నిజంగాను.
అవునండి అవునండి.
మీరు ఆహ్, షూటింగ్ ట సమయంలో కానీ, మీరు లొకేషన్‌లోకి వెళ్ళినప్పుడు కానీ, మీరు సరదాగా స్పెండ్ చేసిన ఫన్నీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు? <laughs> ఎందుకంటే చాలా అల్లరి చేసేస్తున్నారు. మామూలు అల్లరి చేయట్లేదు అసలు కెమెరా ముందు కూడా. <laughs>
ఉన్నాయండి కానీ
చెప్పకూడదా?
అంటే ఇద్దరు కూడా డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీస్ అండి. ఎక్కడ కూడా ఈగో అనేది ఉండదు, తక్కువ అసలు. అంటే మనం ఎదురైనప్పుడు కూడా అందరితోటి బాగా పలకరించి మాట్లాడటం ఇద్దరు హీరోలకి ఉంది. అది అది చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కింద ఉంటుందండి. అంటే ఏదో పెద్ద స్టార్ హీరోస్ అనేటటువంటి ఒకనొక లేబుల్ తోటి ఉండరు ఇద్దరు.
అవును.
That's one good thing అండి.
సార్, మా వైపు నుంచి మాకు ఒక చిన్న ఏమంటారు అసహనం ఒకటి ఉంది, అది మేము వెలుబుచ్చుకోవాలి మీ ముందు. పెద్ద పెద్ద సినిమాలు వచ్చినప్పుడు జనరల్గా కొన్ని పర్టికులర్ వీళ్ళే ఐదర్ వీడియో అన్నా రెడీ చేసి అందరికీ ఇచ్చేస్తున్నారు, లేదు అని అంటే ఓన్లీ శాటిలైట్ ఛానల్స్ వాళ్ళని మాత్రమే పిలుస్తున్నారు. మీ ద్వారా ట్రిపుల్ ఆర్ టీం అందరికీ విన్నవించేది ఏంటి అని అంటే, యూట్యూబ్ ఛానల్స్ అని దయించి మీరు <laughs> చిన్న చూపు చూడకండి, ఎందుకంటే క్వాలిటీ ఉన్న ఛానల్స్, నిజంగా ఒరిజినల్గా జర్నలిస్టులు వర్క్ చేసే ఛానల్స్ ఉన్నాయి. అలాంటి ఛానల్స్ని గుర్తించి మీలాంటి పెద్ద సినిమాల వాళ్ళు కూడా మాకు ఇంటర్వ్యూలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక వీడియో రిలీజ్ చేస్తారు, అందరూ కలిసి ఒక రిలీజ్ చేస్తారు. ఓన్లీ టీవీ నైన్ కొన్ని, I'm not suppose to use the channel names, but particular satellite channels మాత్రమే ఇచ్చారు.
అంటే మరి తెలియదు కదండి, ఇప్పుడు టైఅప్ ఉందేమో తెలియదు కదా.
అవును సార్, అవును సార్, that is also there.
ఆ టైఅప్ ఉన్నప్పుడు Naturally దాన్ని ఆనర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును సార్, that's true. కానీ
పార్ట్నర్స్గా, మీడియా పార్ట్నర్స్గా వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఎస్, అవును,
అలా కాకుండా జనరల్గా చేసే దాంట్లో యూట్యూబ్ ఛానల్స్ని కూడా పాపులర్ you YouTube channels ఆ మాటకొస్తే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ శాటిలైట్ ఛానల్స్ కన్నా కూడా బాగా పాపులర్.
ఎస్ సార్, అవును సార్,
ఎందుకంటే ఇప్పుడు the same content satellite channels కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాయి. బట్ మనం వ్యూస్ చూస్తూ ఉంటాం కదా, వ్యూస్ చూస్తే ఇప్పుడు మీ iDream లాంటి దానికి ఉన్న వ్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి కొన్ని శాటిలైట్ ఛానల్స్ కదా.
అవును సార్, అవును, అవును సార్, అవును.
దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మీకు వ్యూయర్షిప్ ఎక్కువ ఉంది. మీరు అన్నది కూడా తీసుకోవాలండి, పరిగణనలోకి తీసుకుని డెఫినెట్గా YouTube channels కూడా ఈ ప్రమోషన్కి వాడుకుంటాం, లేకపోతే ఎంకరేజ్ చేయటం అన్నది జరిగితే ఇంకొంచెం బాగుంటుందండి, ఇంకొంచెం కాంపిటేటివ్గా కూడా ఉంటుంది.
Thank you sir. అవును, అవును సార్, అవును సార్, అవును
అండ్ ఇంకొంచెం రీచ్ మైలేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, మాకు కూడా అడ్వాంటేజ్ అది.
అవును సార్, అవును సార్.
అది
కానీ మీ జనాలకి, జనరల్ పబ్లిక్కి మీరు ఒక రైటర్ అన్న దానికన్నా కూడా మీరు ఒక యాక్టర్గానే చాలామందికి తెలుసు.
న్యాచురల్లీ అండి.
యాక్చువల్లీ ఫస్ట్ మిమ్మల్ని చూడగానే అమృతం ఒకటి ఓన్ చేసేసుకుంటారు, అరే అమృతంలో చేశారు కదా ఆయన అని.
అవునండి,
ఆ తర్వాత సునీల్ గారి సినిమాలో కొబ్బరి బొండం సీన్, ఈ రెండు చాలా రిలేట్ చేసేసుకుంటారు మిమ్మల్ని యాక్చువల్లీ.
అవునండి. అంతే. అంటే తెర మీద కనిపించే వ్యక్తి న్యాచురల్లీ ఎక్కువ I మీన్ ప్రజల్లోకి వెళ్ళిపోవటం జరిగి రికగ్నిషన్ ఎక్కువ ఉంటుందండి న్యాచురల్లీ ఒక ఒక ఆర్టిస్ట్ గారు.
అవును సార్, గుర్తుండిపోతారు. అవును,
ఇంకా నయం ఇప్పుడండి, ఒకప్పుడైతే పాపం టెక్నీషియన్స్ ఎవరు కూడా ఎలా ఉంటారో కూడా తెలిసేది కాదు.
అవును,
After the advent of all the satellite channels and ఇది ఈ డిజిటల్ ఛానల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత అండి, వెబ్ ఛానల్స్, ఇప్పుడు ఆ ప్రతి face even every technician is being honoured and is being recognized by the public అండి.
అవును, ట్రూ, ట్రూ.
That's one good thing అండి.
నాకు ఒక విషయం చెప్పండి, చాలామంది నాతో అన్నది ఏంటంటే, మీరు కీరవాణి గారు సొంత అన్నదమ్ములని కొంతమంది, కజిన్స్ అని కొంతమంది, రాజమౌళి గారు ఎలా చుట్టాలని కొంతమంది, విజయేంద్ర ప్రసాద్ గారు నీకు ఏమవుతారని కొంతమంది, నన్ను మామూలుగా అడగలేదు ప్రశ్న. ఒక్కసారి క్లారిఫై చేద్దరు, మీకు పుణ్యం ఉంటుంది.
అండ్ మొత్తం మాది జాయింట్ ఫ్యామిలీ అండి.
సార్.
మా విజయేంద్ర ప్రసాద్ గారు, మా నాన్నగారు అన్నదమ్ములు.
ఓకే.
మొత్తం మా ఫాదర్స్ ఆరుగురు, మాకు ఒక మేనత్త ఒక ఆవిడ, అంటే వాళ్ళ తరంలో ఏడుగురు అనమాట.
ఓహో!
ఆ ఏడుగురు సంతానం కలిపి పద్దెనిమిది మంది పిల్లలు.
ఓహ్!
మా అత్తగారి పిల్లల్ని తీసేస్తే మా కజిన్స్, మా ఫాదర్స్ తరఫు కజిన్స్ పదిహేను మంది అండి మేము.
ఓహో!
సో రాజమౌళి తమ్ముడు అవుతాడండి నాకండి. అంటే విజయేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి చిన్నాంగారు అవుతారు కాబట్టి ఇది కీరవాణి గారు నాకు సొంత అన్నయ్య అవుతారండి.
అవును. ఓకే. ఓకే.
అదండి.
ఓకే.
కళ్యాణి మాలిక్ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కదా, తను నాకు తమ్ముడు అవుతాడండి.
అవునండి. ఓకే. సో మీరంతా కజిన్స్. ఓకే.
ఫస్ట్ ఫస్ట్ కజిన్స్ అండి.
ఓకే. ఓకే. కానీ మీకు చాలా దగ్గర ఫీచర్స్ ఉంటాయి.
ఏమోనండి, రాజమౌళికి నాకు ఎక్కడ దగ్గర ఫీచర్స్ ఉన్నాయండి.
లేదు లేదు. కీరవాణి గారికి మీకు కళ్యాణ్ మాలి గారికి.
న్యాచురల్లీ, ఎందుకంటే మేము సొంత అంటే ఒకే తల్లికి కడుపున పుట్టిన వాళ్ళం కాబట్టి మాకు పోలికలు ఉన్నాయంటే ఇది అవుతుందండి.
అవును. అవును.
అంటే రాజమౌళి మదర్ నన్ను పెంచుకున్న
అవును. ఆయన.
అమ్మ అనమాట అండి.
అవును.
సో ఆవిడనే నేను ఎక్కువ రోజులు, అంటే నాకు ఊహ తెలిసింది ఒక పదేళ్ళు వచ్చే వరకు కూడా ఆవిడే నా మదర్ అని అని చెప్పేసి అని కూడా అనుకున్నాను. ఎందుకంటే ఆవిడ పెంచారండి నన్ను, మా పిన్ని నన్ను పెంచారు.
హ్మ్.
సో అది మా మా మదర్ కన్నా కూడా ఆవిడ దగ్గర ఎక్కువ నాకు ఎక్కువ ఇది చనువు కానీ లేకపోతే ఇది కానీ అంటే తెలుస్తుంది కదంటే జాయింట్ ఫ్యామిలీ కదండి, ఒకళ్ళ పిల్లలు ఒకళ్ళ దగ్గర పెరిగేవారు.
అవును సార్.
ఆ దీంట్లో నేను ఆవిడ దగ్గర పెరిగాను అనమాట.
నిజం.